నమస్కారం, జేఎన్ఎన్ news కి స్వాగతం. పి మల్లవరం గ్రామ పంచాయతీ సర్పంచ్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఎండిడబ్ల్యూ మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ నాయకుడు దున్న సత్యనారాయణ అకాల మృతికి తాళ్ళరేవు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆయన సంతాప సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన బడుగు బలహీన వర్గాలకు మండలంలోని తెలుగుదేశం కార్యకర్తగా చేసిన సేవలను మరొకసారి గుర్తు చేసుకున్నారు. ఈ సంతాప సభ కార్యక్రమానికి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన, దళిత యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర గారిని, ఉంగరాల వెంకటేశ్వర గారిని కోరుతూ ఉన్నా. అదేవిధంగా అలాగే అలాగే రెండు సార్లు రావాల్సి వచ్చింది. గాడిబాబు నుంచి సత్యబాబు గారిని, సీతారామరాజుని, భజన సత్యబాబు గారిని ఇద్దరు.
కింద పెట్టేమన్నా కాదు, ఈసారి పెట్టే వాళ్ళు కింద పెట్టారు కదా. ఆనంద్ వెళ్ళిపోకే తిరుపతిరావు.
వేణు గారు సంటి. రండి శ్రీను గారు, రండి.
సర్పంచ్గా కొనసాగి మళ్ళా పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగి అనారోగ్యం వల్ల ఆయన ఒక నాలుగు మూడు సంవత్సరాలు మడిచి సిక్ అయినా మన తెలుగుదేశం పార్టీ గౌరవించి ఆయన ఇప్పటి వరకు కూడా పార్టీ ప్రెసిడెంట్గా కొనసాగినందుకు దున్న సత్యనారాయణ గారికి మన పార్టీ సభ్యు కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఆయనకి భగవంతుడు ఆ విధంగా ఆయనకి కాలం చేసినందుకు మరొకసారి.
పది సంవత్సరాల నుంచి పార్టీ ప్రెసిడెంట్గా ఉంటూ ఏడు సంవత్సరాలు ప్రెసిడెంట్గా చేసి.
దున్నా సత్యనారాయణ గారు నివాళులర్పించడం.
విరోధ భేదాలు లేకుండా అన్నీ కూడా మరి ఆయన ఎవరిని ఎలా సమ సమర్థించాలో అలాగ సమర్థించి ఆయన ఎన్నో సేవలు ఇచ్చి మరి ఈ రోజున ఆయన అకాల మరణానికి మరి వాళ్ళ కుటుంబానికి కూడా సాగాఢ సానుభూతి తెలియ.
తెలుగుదేశం పార్టీ విజయాన్ని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో మన నాయకులకి వారు మనకు దూరం కావడం నిజంగా పా పార్టీకి అలాగే మనకు కూడా వ్యక్తిగతంగా కూడా తీరని లోటు. మళ్ళీ బండి ఎక్కి వెళ్ళిపోవాలి అన్న హైటెక్ యుగంలో ఉన్నటువంటి నాయకులు మన కార్యకర్తల నాయకుల్ని కోరుకుంటున్నాం.
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే దున్నా సత్యనారాయణ గారు అకాల మరణాన్ని అందరికీ కూడా.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు మరియు పి.మల్లవరం గ్రామ సర్పంచ్ దున్నా సత్యనారాయణ గారి సంతాప సభకు ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు జనసేన బీజేపీ నాయకులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సర్పంచ్గా మల్లవరం పంచాయతీలో మొదటిసారి నెగ్గినప్పుడు ప్రజలకి పెద్ద రాజకీయ అవును అధికారంలో లేవు, కేవలం ఐదు లక్షల రూపాయలతో సర్పంచ్ నెగ్గేవాడు. అది మల్లవరం పంచాయతీలో మన యొక్క కేడర్ పనితీరు, ఆయనకు మంచి పేరుకి నిదర్శనం. ఆ విధంగా మొత్తం అందరూ కష్టపడి సర్పంచ్ నెగ్గించుకున్నాం. కాబట్టి ఆయన కొనసాగుతారని అనుకున్నాం, కానీ అనివార్య కారణాల వల్ల విధి.
దున్నా సత్యనారాయణ గారు ఈ రోజున మన మధ్య లేకపోవడం మనందరికీ ఎంతో బాధాకరమైన విషయం. వారు పార్టీకి మన మండలం వివాద రహితుడు, ఎవరితోటైనా చిరునవ్వుతో మాట్లాడే మనస్తత్వం మధ్య లేకపోవడం బాధాకరం. నేను పదిహేను చాలా బాధాకరం.
ఉన్నారు. అలా రాలిపోవడం వల్ల వీళ్ళని నమ్ముకున్న సమాజం కానీ ఆ సామాజిక వర్గం కానీ చాలా నష్టపోతుంది. ఇలాంటి వాళ్ళం మనకి ఈ పార్టీ విషయంలో.
లో
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి మన దున్న సత్యనారాయణ గారు మరి అకాల మరణాన్ని చర్చిస్తూ నాయకులకు, జనసేన నాయకులు.
ఈరోజు తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తూ పరమపదించినటువంటి మరి దున్నా సత్యనారాయణ గారిని సంతాప సభగా ఈవేళ తాళ్ళరేవు మండల పరిష మండల పార్టీ కార్యాలయంలో వారి యొక్క సంతాప సభను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆయన పార్టీకి అలాగే మల్లవరం పంచాయతీకి తాళ్ళరేవు మండలానికి ఎనలేని సేవలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి దున్నా సత్యనారాయణ గారు అని చెప్పి మరి సభాముఖంగా అందరూ మరి తెలియజేయడం జరిగింది. ఏదైతే ఆయన మరి విద్యార్థి దశ నుంచి కూడా ఆయన సమాజం పట్ల ఈ యొక్క మరి ప్రజలకు సేవ చేయాలనేటటువంటి అంకిత భావంతో ఉన్నటువంటి వ్యక్తి దున్నా సత్యనారాయణ గారు. ఆయన మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొట్టమొదటిసారి మల్లవరం పంచాయతీకి మరి సర్పంచ్గా అయిన దగ్గర నుంచి మరి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించడమే కాకుండా నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో అనేక మంది పెద్దలతో సత్సంబంధాలు కలిగి మరి ఆ గ్రామానికే కాకుండా మండలానికి ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి దున్నా సత్యనారాయణ గారు అని చెప్పి మరి తెలియజేస్తూ ఆయన ఆశయాలు, ఆయన యొక్క మరి ఆయన ఏదైతే ఆశయంతో తెలుగుదేశం పార్టీలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తెలుగుదేశం పార్టీ నుంచి ఏనాడు కూడా మరి ఒడిదుడుకు లేనటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఈవేళ మా అందరి మధ్య లేకపోవడం అనేటువంటి చాలా దురదృష్టమైన సంఘటన. ఆయన మరి లేనటువంటి ఆయన మరి ఆయనకి ఆయన సంతాప సభ ఇలా జరుగుతుందని ఏనాడు మేము ఊహించలేదు. మరి ఆయన నివాళులర్పించిన ప్రతి ఒక్కరికి కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ వారి యొక్క కుటుంబానికి మండలం తరపున ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నా కాకుండా ఆయనకి ఆయన కుటుంబానికి ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంటది ఆ బుచ్చిబాబు గారు, అలాగే పార్టీ నాయకత్వం కూడా వాళ్ళకు అండగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఈవేళ మండల పార్టీ కార్యాలయంలో నివాళులర్పించడం జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.